త్వరలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంస్థాగత కమిటీలు ఏర్పాటు చేస్తామన్నారు BJP నేత Somu Veerraju. పండగలోపు ముప్పై రెండు మందితో ఎన్నికల కమిటీ నియామకం జరుగుతుందన్నారు. BJP ని గ్రామ స్థాయిలో ముందుకు తీసుకెళ్లేందుకు చర్యలు చేపట్టామని చెప్పారు. ఇక వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేస్తున్నట్లు తెలిపారు.
రాష్ట్రం, పార్లమెంట్, అసెంబ్లీల్లో కమిటీలు వేస్తారు. దానికోసం త్రీ మెంబర్స్తో ఒక కమిటీ ఇరవై జిల్లాలు తిరుగుతుంది. పండగ లోపల ఈ కమిటీని పూర్తి చేయడం, అలానే పోలింగ్ బూత్ స్థాయిలో డిజిటల్ వాల్ రైటింగ్ని కూడా ఏర్పాటు చేయాలని, ఈ విధంగా రాష్ట్రంలో పార్టీ ముందుకు తీసుకువెళ్ళాలనేది గత రెండు రోజులు విజయవాడలో జరిగినటువంటి పార్టీ యొక్క చాలా యొక్క ఉద్దేశాలను.